ఈ తోట వచ్చేసి మన పక్క పొంటి గెట్టు, ఈ వేరే అన్న వాళ్ళది. ఈ నువ్వు వచ్చేసి 20 రోజుల వయసు గల నువ్వు. దీనికి నువ్వులు అలికిన తర్వాత, నీటి తడి ఇచ్చిన తర్వాత అయితే పెన్నెమిత్తలని స్ప్రే చేయలేకపోయినరు. దాని మూలంగా మొత్తము అయితే సన్నగడ్డి విపరీతంగా మొలిసింది, చూసుకోవచ్చు. సో అట్లాగే ఈ గడ్డి మూలంగా నువ్వులకు కూడా పురుగు అనేది అటాక్ అయింది. రసం పీల్చే పురుగులు, ఆకు తినే పురుగు అయితే అటాక్ అయింది, చూసుకోవచ్చు. సో దీనికి ఇప్పుడైతే అన్నాళ్ళు నీటి తడి ఇచ్చి ఎజిల్ అయితే స్ప్రే చేస్తున్నారు. ఎజిల్ వచ్చేసి 250 ml Adama company వాళ్ళది. ఒక పంపుకి వచ్చేసి 35 నుంచి 40 ml వరకు అయితే వాడుకోవాలి. సో మనకు నువ్వులు అలికిన తర్వాత గడ్డి మందు స్ప్రే చేయకపోవడం వల్ల వచ్చే ప్రధాన సమస్య అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇదొకటైతే గమనించగలరు. సో దీనికైతే ఇప్పుడు ఎజిల్ స్ప్రే చేసిన తర్వాత వెంటనే ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చి రోగర్ అయితే స్ప్రే చేసుకోవాలి. రోగో లేకపోతే మోనో, ఈ రెండిట్లలో ఏదో ఒకటైతే స్ప్రే చేసుకోవాలి. దాని కాంబినేషన్లో మోనో స్ప్రే చేసినట్లయితే మోనోతో పాటు సల్ఫర్ స్ప్రే చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది ఈ ఆకు తినే రసం పీల్చే పురుగుకు. లేకపోతే రోగరు, సాపు ఈ రెండు కాంబినేషన్లో ఏదో ఒకటి అయితే స్ప్రే చేసుకోవాలి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మొత్తం విపరీతంగా మొలిసింది, మొత్తం సన్నగడ్డే ఉంది బాగా.
సన్న గడ్డ బాగుంది. సన్న గడ్డ ఉండకపోతే ఏం కాకుండా.
దీన్ని ఇప్పుడు గడ్డి మందు కొట్టకుండా కలాలంటే, ఇట్లా కలాలంటే రోజు ఇంట్లో ఒక ఎకరానికి కనీసం 20 కూలీల వరకు పడతారు. 20 కూలీలు అంటే ఒకళ్ళకి 250 అనుకున్నా కూడా 5,000 అవుతాయి.
5,000.
అదే గడ్డి మందు అయితే 250 mlకు 600 మనం స్ప్రే చేసుకుంటే వారం రోజులలో సన్నగడ్డి మొత్తం చచ్చిపోతుంది. అలా ఉంటే మనకు ఒక 5-6 మంది కూలీలు పెట్టుకుంటే సరిపోతుంది.
గడ్డి మందు కొడతారు.